Hello, welcome to my channel. So ఇప్పుడు మనం వంటల మామిడి అనే ఒక ట్రైబల్ విలేజ్కి వెళ్తున్నాం. ఇది చింతపల్లి మండలంలో ఉంది. సో ఈ విలేజ్ మొత్తం మీకు చూపెడతాను, ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. సబ్స్క్రైబ్ కూడా చేయండి ఛానల్ని.
సో ఇప్పుడు మీకు కనబడుతున్నటువంటి ఫ్యామిలీ చూసారు కదా, నడుచుకొని ఎలా వెళ్తున్నారు. సో ఇక్కడ వాళ్ళందరూ కూడా ఇలాగే నడుచుకునే ఎక్కడికైనా ప్రయాణం చేస్తూ ఉంటారు. ఎవరైనా సరే ఇలాగే నడుచుకొని వెళ్తూ ఉంటారు.
ఈ ఏజెన్సీలోని చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణం కానీ ఆ లొకేషన్స్ కూడా చాలా బాగుంటాయి, ఫుల్లీ గ్రీనరీగా ఉంటాయి. సో మేము వెళ్తున్నప్పుడు ఇద్దరు చిన్న పిల్లలు అలా కూర్చొని ఆ ఎదురుగా ఉన్నటువంటి ఆవుల నాట్లని చూస్తున్నారు. చాలా చక్కగా ఉంది, అది చూడడానికి కూడా చాలా హ్యాపీ అనిపించింది. అది కూడా మీకు చూపించాలని అది చూపించాం. సో అలా ముందుకు వెళ్తూ ఉంటే ఆ ట్రైబల్ విలేజెస్ తాలూకా వాళ్ళ ఇల్లులు కూడా ఎలాగ వాళ్ళు ఓన్గా నిర్మించుకున్నటువంటి ఇల్లులు కూడా ఎలాగుంటున్నాయో చూడండి. సో వాళ్ళు ఎంత అంటే ఏ ఫెసిలిటీస్ లేకపోయినా చక్కగా ఎలాగ ఉంటున్నారో చూసారా. ఆ వాతావరణం కూడా, అక్కడ ఉన్నటువంటి వాతావరణం కూడా చాలా బాగుంటుంది. చలికాలం అయితే ఇక్కడ temperature two degrees one degree వరకు వెళ్తుంది. సో ఒక ఆవిడ ఎలా కష్టపడుతుందో వ్యవసాయం చేస్తుంది, దానినే పోడు వ్యవసాయం అంటారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగానే వాళ్ళు కష్టపడి పనులు చేస్తూ ఉంటారు. వాళ్ళ వ్యవసాయం వాళ్ళే చేసుకుంటారు. అంటే వాళ్ళకి లేబరు అలా ఎవరు ఉండరు, వాళ్ళ పని అంతా వాళ్ళే చేసుకోవాలి. అలా మనం ముందుకు వెళ్తూ ఉంటే మనకి ఒక విలేజ్ వస్తుంది, అదే వంటల మామిడి. సో అక్కడ కూడా వాళ్ళ యొక్క కష్టాలే కనిపిస్తాయి. విలేజ్లోకి ఎంటర్ అయ్యేసరికి వాళ్ళ యొక్క కష్టమే కనిపించింది. సో ఊర్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కష్టపడి ఆ స్కూల్కి ఎదురుగా ఉన్నటువంటి ప్లేస్ని వాళ్ళే బాగు చేసుకుంటున్నారు.
వంటల మామిడి. సో వంటల మామిడిలో వీళ్ళు ఎలాగ కష్టపడి వర్క్ చేస్తున్నారో చూడండి. వాళ్ళ తాలూకా ఊర్లోని ఏ డెవలప్మెంట్స్ ఉన్నా సరే వాళ్ళే వాళ్ళే చేసుకోవాలి.
ఆ విలేజ్లో ఉన్నటువంటి స్కూల్ ఎదురుగా ఉన్నటువంటి ప్లేస్ ఒక లెవెల్గా లేదు. సో దాన్ని ఒక ప్లే గ్రౌండ్ కింద తయారు చేసుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. సో అక్కడ ఏ పని అయినా సరే బయట నుంచి ఎవరు రారు, లేబర్ కూడా రారు. సో వాళ్ళంతటి వాళ్ళే అందరూ కలిపి నిల్చొని ఎంత చక్కగా దాన్ని లెవెల్ చేస్తున్నారు. మొత్తం ఇంట్లో అక్కడ ఏ వర్క్స్ అయినా సరే వాళ్ళ వర్క్స్ వాళ్ళే చేసుకుంటారు, బయట నుంచి ఎవరిని పిలిపించరు. సో బయట నుంచి ఎవరు రారు కూడా అక్కడికి, ఎందుకంటే అంత దూరం ఇక్కడ నుంచి కింద నుంచి ఎవరు వెళ్ళరు కదా. సో అక్కడ ఏ పనైనా సరే వాళ్ళది వాళ్ళే చేసుకోవాలి. మన కింద ఏంటంటే ప్రతి పనికి కూడా వేరే గవర్నమెంట్ చేయాలి. ఇక్కడ అలా గవర్నమెంట్ మీద డిపెండ్ అవ్వరు అనమాట వీళ్ళు. వీళ్ళ కిటికీ చూసారా, ఈ చెక్కతో వీళ్ళు ఓన్గా ఎంత చక్కగా చేసుకున్నారు. కిటికీ మీరే తయారు చేశారా? చూసారా కిటికీ ఎంత అద్భుతంగా తయారు చేసుకున్నారు. ఈ విలేజెస్ లో అదే
ఇంకా చెక్క ముక్కలతో భలే చేశారు ఎదురు కర్రలతో. ప్రతి ఇంటి ముందు కూడా పొల్లలు ఉన్నారు కదా, వంట చేసుకునే పొల్లలు కూడా ఎదురుగానే ఉంటాయి. మేము విలేజ్లోకి వెళ్ళేసరికి మాకు కనబడుతున్నటువంటి వాతావరణం. సో అక్కడ లేడీస్ అంటే ఆడవాళ్ళు అందరూ ఎలా కూర్చున్నారు అంటే వాళ్ళకి బయట ప్రపంచంతో వాళ్ళకి సంబంధం ఉండదు. సో పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అలాగే ఉంటూ ఉంటారు. అంటే ఈ పొద్దున్న మార్నింగ్ పొలానికి వెళ్తే కష్టపడతారు, వస్తారు, కూర్చుంటారు. అండ్ వాళ్ళు ఏదో వాళ్ళు వండుకున్న తింటారు, మళ్ళీ పొద్దున్న అయ్యేసరికి వ్యవసాయానికి వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. అదే వాళ్ళ యొక్క వృత్తి. ఈ విలేజ్ చూశారు కదా, ట్రైబల్ విలేజ్ మొత్తం అంతా రెడ్డిష్గా అండ్ ఎల్లోయిష్గా ఉంది. కారణం తెలుసా? ఎందువల్లంటే అక్కడ ఉన్నటువంటి కిందన ఉన్నటువంటి వాళ్ళు నడిచే ప్రదేశం కూడా మట్టియే, వాళ్ళు కట్టుకున్న ఇల్లు కూడా మట్టియే. సో మీదన పెంకులు కూడా రెడ్ కలర్లోనే ఉంటాయి. సో అందువల్ల కంప్లీట్గా మొత్తం రెడ్గా ఉంటుంది. అంటే విలేజ్ అంటే మట్టి, మట్టిలో ఉన్నటువంటి పుత్రులు గిరిపుత్రులు వీళ్ళందరూను. వీళ్ళు మట్టిని ఆధారపడే వీళ్ళ యొక్క జీవనం సాగుతూ ఉంటుంది. వీళ్ళు కష్టాన్ని నమ్ముకొని బ్రతుకుతూ ఉంటారు. వాళ్ళ యొక్క గోడలు అన్నీ మట్టితోనే నిర్మించుంటారు. ప్రతిదీ మట్టే ఇక్కడ. ఇక్కడ మీరు చూస్తున్న ప్రతి ఇల్లు కూడా వీళ్ళకి ఇల్లులు మేస్త్రీలు కట్టలేదు. ఎవరు బయట నుంచి ఎవరు కార్పెంటర్స్ ఉండరు, ప్లంబర్స్ ఉండరు, ఎవరు ఉండరు. వాళ్ళ ఇల్లులన్నీ కూడా వాళ్ళే కట్టుకుంటారు. పేరేటండి?
మా ఫంక్షన్ చేయరు సార్. నేను నా పేరు ఫంక్షన్ చేయరు సార్.
ఇక్కడ ఇల్లులు ఎన్ని ఉంటాయి?
ఎనభై ఏడు సార్.
ఎనభై ఏడు ఇల్లులు ఉంటాయి.
ఉన్నాయి సార్.
మీకు స్కూల్ అది ఉందా ఇక్కడ?
ఉన్నాయి సార్.
స్కూల్ ఉంది. నెక్స్ట్ హాస్పిటల్ ఉందా?
హాస్పిటల్ మా ఛార్జీలు ఉన్నాయి సార్.
అంటే ఇక్కడ నుంచి తాజంగి ఎంత దూరం ఉంటుంది?
పది కిలో కిలోమీటర్ సార్. పది పది కిలోమీటర్ సార్.
పది అంటే ఎవరికైనా ఒంట్లో బాగోపోయినా చేసినా ఎలా వెళ్తారు?
మరి మా ఆమెకు ఫోన్ చేస్తే వాళ్ళు
అంబులెన్స్ మీకు ఇక్కడ అంబులెన్స్ రావడానికి దారి ఉందా?
ఉంది సార్, వస్తుంది వస్తుంది సార్, వస్తుంది సార్.
వస్తుందా అంబులెన్స్ వస్తుందా? మీ ఊర్లో ముఖ్యంగా మీరు పడుతున్న ఇబ్బందులు ఏంటి? మెయిన్ ఇబ్బందులు ఏంటున్నాయి?
అంటే మాకు ఏమంటే ఇల్లుల కోసం మాకు ఇబ్బంది సార్.
ఇల్లు సరిగ్గా లేవు.
సీసీ రెంపు కానీ డ్రైనేజ్ కాలువ మాకు లేవు సార్.
ఓకే.
డ్రైనేజ్ కాలువ లేవు, వాటర్కి ఇబ్బంది లేదు. అంటే వాటర్కి కొద్దిగా ఇబ్బంది అవుతుంది సార్ ఎండాకాలంలో.
మీరు మీరు ఎలా బ్రతుకుతారంటే వ్యవసాయమా?
వ్యవసాయం వ్యవసాయం సార్.
ఏంటి పండిస్తారు?
మరియు రాగి, వరి, తీరం కందులు, అలాగే క్యారెట్ అలాగే వేసుకుంటాం సార్.
ఓకే ఓకే.
అంతే సార్.
అవి ఉంటాయి కదా, అదే పొలం ఉంటుంది కదా, అవన్నీ ఎక్కడ అమ్ముకుంటారు మీరు?
పసు పశువులు అంటే రైతుల దగ్గర వాళ్ళ దగ్గర తీసుకుని సాగు మేము సొంతంగా అమ్ముకుంటామండి. వాళ్ళు వస్తారు.
ఎక్కడ వాళ్ళ సావుకారులు మీ ఊరికి వస్తారా?
వస్తారు సార్, వస్తారు.
వచ్చి అమ్ముతారా?
అంతే సార్.
అంటే ఇప్పుడు సోళ్ళు అవి అమ్ముతారు కదా మీరు, సోళ్ళు అమ్ముతారా?
సో కొన్ని అమ్ముతారు సార్, కొన్ని మనం ఉంచుకున్నాం.
ఏంటంటే అమ్ముతారు మీరు?
పచ్చిగా అంటే కందులు అమ్ముతాం, పసుపులు పసుపులు అమ్ముతాము సార్.
కందులు అమ్ముతారు మీరు.
ఈ సామాన్ కొన్ని అమ్ముతామండి, అమ్ముతాము అంతే అంతే కదా సార్, మిగతా ఏం లేదు.
సామలు కూడా అమ్ముతారు. సో కేజీ లెక్కల్లో ఇస్తారా లేదంటే కొంచెం లెక్కల్లో ఇస్తారా మీరు?
కేజీ లెక్క సార్.
కేజీ లెక్కల్లో ఇస్తారా?
అంటే కందులు అయితే కొంచెం లెక్క ఇస్తాము, అది మిగతా అంటే కేజీ లెక్క ఇస్తాము సార్.
సో బయట నుంచి కింద నుంచి సావుకారులు వచ్చి మీ వ్యాన్ మీద వచ్చి మీ దగ్గర కొనుక్కొని పట్టుకొని వెళ్ళిపోతారు.
అలాగే సార్.
ఓ సో ఇక్కడ మొత్తం అందరికీ పొలాలు ఉన్నాయా? సొంత పొలాలు ఉన్నాయా?
లేదు లేదు సార్, లేదు లేదు సార్, కొందరికి సగం మందికి ఉన్నాయి సార్.
సగం మందికే ఉన్నాయా? మిగతా వాళ్ళకి పొలం లేదు.
లేదు సార్. అలాగే సార్.
ఓకే ఓకే. వీళ్ళు కూడా అవి ఏం వాడరు మీరు.
లేదు సార్,
మీరు ఏంటి తింటుంటారు పొద్దున్న పాటు? ఏంటి టిఫిన్స్ అయ్యి ఉండవు అలాంటి మీకు?
లేదు మామూలు సార్, గంజి అన్నం అంతే తప్ప కానీ సార్ బాగా అమ్ములు తాగుతారు, అమ్ములు తోటి అదే వాడతాం సార్.
అంబలు తాగుతారు రోజు. సో విలేజ్లోని వాళ్ళ వాళ్ళ ప్రతి పని, చెప్పులు కుట్టుకోవడం నుంచి ఇల్లు కట్టుకోవడం వరకు ప్రతి ప్రతి పని కూడా వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటారు. ఆ గోను తాలూకా దారంతో చెప్పులు కుట్టుకుంటున్నారు అతను. సో ఇక్కడ అన్ని కూడా ప్రతిదీ వాళ్ళకి దొరికే వస్తువులతోనే వాళ్ళు చేస్తూ ఉంటారు ఇక్కడంతా కూడా. అది రచ్చబండ.
అవును సార్.
విలేజ్లోని ఎవరైనా మాట్లాడుకుందాం అనుకుంటే ఇగో చూసారు కదా సెటప్ ఎలా చేస్తారో, చుట్టూ ఇలా రౌండ్గా రాళ్ళు వేసుకున్నారు, చాలా అద్భుతంగా ఉన్నది. సో ఇక్కడ కూర్చొని ఆ ఊర్లో యొక్క విశేషాలన్నీ కూడా ఇలా రచ్చబండలాగా కూర్చొని అన్ని విషయాలు మాట్లాడుకుంటారు అన్నమాట, కష్ట సుఖాలన్నీ. మీరు జనరల్గా ఇక్కడ కూర్చునేటప్పుడు ఏ విషయాలు ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉంటారు?
అంటే సార్ మాకు ఏదో చిన్న చిన్న ఏదో పని గురించి ఏదో ఏదైనా అంటే మనం ఏదో పని కోసం మాట్లాడుకుంటాం సార్.
అంటే పనులు ఏమైనా దొరుకుతున్నాయా, పొలం పనుల కోసం, పొలం పనుల కోసం వాటి కోసం మాట్లాడుకుంటూ ఉంటారు.
అంతే సార్, అవును సార్.
ట్రైబల్ రచ్చబండ. ఈ ట్రైబల్ రచ్చబండ ఏంటంటే ఇక్కడ ట్రైబ్స్ అందరూ ఇక్కడ కూర్చొని వాళ్ళ యొక్క కష్ట సుఖాలు అన్నీ కూడా ఇక్కడే డిసైడ్ అవుతాయి.
అవును సార్.
వాళ్ళ ఎలక్షన్ అప్పుడు ఎవరికి ఓటు వేయాలో ఏంటి అన్నీ కూడా ఈ రచ్చబండ డిసైడ్ చేస్తుంది అన్నమాట.
రథం దగ్గర మరి డిసైడ్ చేయాలి సార్.
అది ఈ యొక్క రచ్చబండ యొక్క ప్రత్యేకత. ఇప్పుడు మనం ఈ వంటల మామిడి యొక్క విలేజ్ యొక్క డ్రోన్ షాట్ చూద్దాం. చాలా పైకి అంటే ఆకాశంలో నుంచి చూస్తే ఆ విలేజ్, ఆ ట్రైబల్ విలేజ్ ఎంత అద్భుతంగా కనబడుతుందో ఒక్కసారి చూడండి. మొత్తం ఎనభై ఇల్లు ఉన్నటువంటి ఈ వంటల మామిడి యొక్క ఊరు ఆకాశం చివర నుంచి చూస్తే, అంటే ఏ బర్డ్ వ్యూ, అంటే ఒక గద్ద ఆకాశంలో ఎగురుతునేటప్పుడు ఆ ఊరు ఎలా కనబడుతుందో ఆ గద్దకి అలాగే మనం కూడా చూస్తున్నాం.
చుట్టూ చక్కని గ్రీనరీ, మంచి మొక్కలు, అందమైన పొలాలు, చక్కని వాతావరణం, కొండలు, కొండల మీద కొండలు. అదే ఈ వంటల మామిడి గ్రామం. ఆ కొండ చివరికి ప్రతిరోజు కూడా ఈ విలేజర్స్ అక్కడి నుంచి నడుచుకొని ఆ కొండ చివరికి నడుచుకొని వెళ్ళి అక్కడ వ్యవసాయం చేస్తూ ఉంటారు. వ్యవసాయమే వాళ్ళ యొక్క జీవన ఆధారం. వ్యవసాయం కూడా వాళ్ళకి బోర్లు అవి కూడా ఉండవు, వర్షాధార వ్యవసాయం. వాళ్ళకి వర్షం పడితేనే వాళ్ళకి ఫుడ్ ఉంటుంది. ఇక్కడ ప్రతి ఇల్లు కూడా ఈ పైనుంచి చూస్తే అన్నీ కూడా రెడ్ కలర్లో ఉన్నాయి. కారణం ఏంటంటే అన్ని పెంకుటిల్లులు. సో పెంకుటిల్లు కింద మైదాన ప్రాంతాల పెంకుటిల్లు ఉండవు, ఓన్లీ ఏజెన్సీల్లో మాత్రమే ఉంటాయి. సో మేము కొందరు డ్రోన్ ఎగరేసినప్పుడు ఆ పిల్లలు కూడా చాలా హ్యాపీగా చాలా ఆనందంగా మాకు అన్ని విషయాలు కూడా పిల్లలు కూడా మాతో మాట్లాడారు.
ఇది ఒక పక్షిని వీళ్ళు పట్టుకున్నారు. ఈ పక్షి ఏంటి తెలుసా? మాట్లాడుతుంది ఈ పక్షి. నేను మాట్లాడించండి ఒకసారి. ఇప్పుడు మాట్లాడుతుంది. ఎప్పుడు మాట్లాడుతుంది?
కాదు, టైం ఉంది సార్, త్రీ ఇయర్ పోవాలి సార్.
మూడు సంవత్సరాలు పోతే అది మాట్లాడుతుంది.
మాట్లాడు సార్.
సో ఇప్పుడు మూడు సంవత్సరాలు పోయిన పక్షులు ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
లేదు సార్, లేదు లేదు.
ప్రజెంట్ లేవు. ఇది ఎగిరిపోదా ఎక్కడికో వదిలేస్తే?
పోదు, అలవాటు అలవాటు అయిపోతుంది.
విలేజ్లో ఉన్నటువంటి రోడ్స్ అంటే అంటే రోడ్స్ అంటే అక్కడ ఉన్నటువంటి చుట్టూ ఇల్లుల చుట్టూ ఉన్నటువంటి ప్రాంతం అంతా మట్టితో నిండి ఉండడం వలన వాళ్ళకి మురుకుల నొప్పులు అవి రావు. అదే మన కింద అంటే మైదాన ప్రాంతంలోనే ప్రతిదీ కూడా సిమెంట్తోని అదేవిధంగా మార్బుల్స్తోని టైల్స్తోని నింపడం వల్ల వాటర్ భూమిలోకి వెళ్ళదు. వేరే ఇక్కడ విలేజెస్లోని నీరు లోపలికి వెళ్తూ ఉంటుంది. ఈ విలేజెస్లో వాళ్ళకి మన మైదాన ప్రాంతంలో ఉన్నలాగా టెన్షన్స్ అవి ఉండవు. అంటే మార్నింగ్ వెళ్ళాక డ్యూటీకి వెళ్ళాలి అనే టెన్షన్స్ కానీ, లేదంటే ఆఫీస్లో ఎవరైనా బాసులు తిడతారనే టెన్షన్స్ కానీ అటువంటి ఏమీ లేకుండా పొద్దున్నుంచి సాయంత్రం వరకు వాళ్ళు కష్టపడేది వాళ్ళకి తినడానికి సరిపడా భోజనం వరకు మాత్రమే కష్టపడతారు. వాళ్ళు ప్రకృతిని అంటే నేచర్ని నమ్ముకొని వాళ్ళు జీవిస్తూ ఉంటారు. ఈ ప్రకృతి వాళ్ళ యొక్క దేవుడు. సో ఈ పక్షిని పట్టుకొని వెళ్ళడానికి ఈ లోకల్ అరేంజ్మెంట్ చేశారనమాట దీన్ని. సో ఇంటికి వెళ్ళినంత వరకు గాలి అది ఆడడానికి.
చిన్నప్పుడే చిన్నప్పుడే వస్తే అది అవుతుంది.
ఏ ఏంటంటే మాటలు మాట్లాడుతుంది?
ఏదైనా నువ్వు నేర్పుతావు, ఏ మాట ఏదైనా సరే తెలుగు అనేసి ఇంగ్లీష్ బంగాళీ అన్ని మాట్లాడు.
ఏదైనా మాట్లాడుతుందా? ఆహా,
ఆ, ఆ.
ఇలా మనం మాట్లాడుతున్నామా? రివర్స్ మనం మాట్లాడుతుంది.
అన్ని మాటలు మాట్లాడతారు బాబు గారు. ఇతను ఇక్కడ వాలంటీర్ అన్నమాట. సో ఇప్పుడు ఈ ఊరు కోసం సింపుల్ గా ఒక్క నిమిషంలో చెప్తారు చూడండి. చెప్పండి వంటల మామిడి.
సార్ మా సమస్య సార్ అంటే ఆరోగ్యం బాగాలేకపోతే మేము తాజింగ్ హాస్పిటల్ వెళ్తాం సార్. వర్షాకాలం చాలా ఇబ్బందిగా ఉంటాయి సార్, బండ్లు కూడా రావు. ఎండాకాలం అయితే వస్తాయి సార్ బండ్లు. అదే మా సమస్య సార్. మరి పంట కూడా ఎక్కువ దిగుబడి రావట్లేదు సార్, కొద్దిగా ఎక్కువ రావట్లేదు.
పంటలు దిగుబడి ఎక్కువ రావట్లేదు. ఓకే,
మరియు ఇల్లు కూడా లేదు సార్, మా గవర్నమెంట్ ఇల్లు కూడా ఇవ్వలేదు సార్.
ఇల్లు ఎవ్వరికీ లేవు, ఎవ్వరికీ ఇవ్వలేదు ఇల్లు.
ఎవరికి ఇవ్వలేదు సార్, ఎవరికి ఇవ్వలేదు సార్.
ఆహా. ఓకే, ఇంకా మరి మీరు ఇల్లు లేకపోతే మరి అందరూ ఎలా ఉంటున్నారు? ఇవన్నీ మీరు ఓన్గా సొంతంగా కట్టుకున్నారు ఇల్లు.
ఓన్గా సొంత కట్టుకున్నాం సార్, అంటే కలిసి కట్టుకున్నాం సార్, విడివిడి ఏం లేదు సార్.
ఆహా. కలిసి అందరూ అంటే ఎవరికైనా ఇల్లు కట్టుకోవాలంటే అందరూ సాయం చేస్తారు.
సాయం చేసుకుంటాం సార్,
మీరు కట్టుకుంటే వేరే వాళ్ళు సాయం చేస్తారు, వేరే వాళ్ళు కట్టుకుంటే మీరు సాయం చేస్తారు.
సాయం సాయం చేస్తాం సార్, అలా చేస్తాం సార్.
ఏ పనికైనా అలాగే చేస్తారు. సో అందరూ ఎక్కడ అందరూ ఇక్కడే పనులు చేసుకుంటారు, బయటకి ఎక్కడికైనా వెళ్తారా?
అందరు ఎక్కడే ఉంటాం సార్ మేము,
మొత్తం ఈ ఊరు ఊరంతా ఇక్కడలో ఇక్కడే ఉంటారు.
ఎక్కడే ఉంటాం సార్, ఎక్కడ సార్ బయ బయట ఎక్కడ వెళ్ళాం సార్, ఎక్కడే ఉంటాం సార్.
వ్యవసాయం కూడా ఇక్కడే చేస్తారు, బయటకి ఎక్కడికి వెళ్ళరు. మాక్సిమం అంతా ఇక్కడే ఉంటారు. సో పెద్ద అయినా పెళ్ళి అయినా పెళ్ళిళ్ళు కూడా ఇక్కడే చేసుకుంటారు, మొత్తం ఇక్కడే ఉంటారు. సో కిందకి ఎప్పుడు వెళ్ళాలని కోరిక పుడుతుందా?
మొత్తం ఎక్కడ
అంటే మీరు ఎప్పుడైనా మైదాన ప్రాంతానికి ఎక్కడికి వెళ్ళిపోదాం, బయటికి వెళ్ళి ఉండిపోదాం అలాగని ఎప్పుడైనా అనిపిస్తుందా మీకు?
వెళ్ళాం సార్. అనిపించదు సార్, అనిపించదు.
ఇక్కడే ఉండాలనిపిస్తుంది.
అవును సార్,
సో ఎప్పుడైనా మీరు బయటికి వెళ్తారు కదా, బయటికి వెళ్ళినప్పుడు మళ్ళీ ఇక్కడికే వచ్చేయాలనిపిస్తుందా, అక్కడ ఉండిపోవాలనిపిస్తుందా?
అవును సార్. అంటే బయట వెళ్తే అక్కడ అసలు ఎండగా ఉంటాయి సార్, మాకు చల్లగా ఉంటాయి సార్. ఇక్కడ
ఇక్కడే చల్లగా ఉంటుంది, మీకు ఇక్కడే నచ్చుతుంది.
ఎక్కడ వస్తాయి సార్?
అంతేకాని బయట ఊరు యాక్చువల్లీ కొండ చివరు ఉన్నారు, మీరు ఏజెన్సీలో ఉన్నారు, మీకు ఏ సదుపాయాలు లేవు, కానీ మీరు ఇక్కడే ఉండడానికి ఇష్టపడతారు, కిందకి మాత్రం వెళ్ళడానికి ఇష్టపడరు.
అవును సార్, అవును సార్. లేదు సార్. అవును సార్, ఇష్టపడా సార్.
ఊర్లో ఉన్న వాళ్ళు మాక్సిమం అందరూ అలాగే ఉంటారు. అయితే ప్రభుత్వం ఏం చేసినా ఈ రైతులకు మనం హెల్ప్ చేస్తే మనం ఏదైనా సాధించవచ్చు.
అలా అలా
మన భారతదేశంలో అరవై శాతం మంది వ్యవసాయ ఆధార కుటుంబాలే. సో వ్యవసాయానికి మనం ప్రోత్సహిస్తే బాగుంటుంది. ఇలాంటి విలేజ్ ప్రాంతంలో చూసారు కదా, నేను ఇక్కడ కొత్తగా వచ్చాను ఈ ఊరికి, నన్ను ఆదరించడానికి ఎంతమంది వచ్చారు అంటే ఇక్కడికి ఎవరు వేరే వాళ్ళు బయట వాళ్ళు ఎవరు రారు. సో వచ్చినందుకు ఇంతమంది వచ్చారు. సో ఇలాంటి ఊరికి మనం హెల్ప్ చేసి వీళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ ఇస్తే వీళ్ళు చక్కని వ్యవసాయం చేసి మన తినడానికి, అంటే మైదాన ప్రాంతంలో వాళ్ళకి తినడానికి తిండిని ప్రొవైడ్ చేయగల కెపాసిటీ వీళ్ళకి ఉన్నారు.
అవును సార్.
సో వీళ్ళకి సహాయం చేస్తే మనకు మనం సహాయం చేసుకున్నట్టే.
Okay sir.
So అదండి ఈ వంటల మామిడి యొక్క village.
బాయ్.
Thank you very much for watching this video.